అధ్యాయం ఒకటి. విశ్వ సృష్టికి సంబంధించి ఎలోహిం శాశ్వతమైన ఉద్దేశం. సత్య మార్గపు సరళ మార్గాల నుండి మనం తొలగిపోకుండా ఉండటానికి మన ప్రసంగానికి అవసరమైన సామాగ్రిని దైవిక లేఖనాల నుండి తీసుకోవడం మంచిది. దీవించబడిన దావీదు ఇలా అంటున్నాడు: రక్షకుడా, పర్వతాలు పుట్టకముందే తరతరాలుగా నీవు మా నివాస స్థలంగా ఉన్నావు. ఆత్మ యొక్క వీణ వాయించే దావీదు. ఆదాము మరియు ఇతర జీవులు సృష్టించబడినప్పుడు వాటి నిర్మాణం ప్రారంభం అయినప్పటికీ ఎలోహిం మనస్సులో దానికి ప్రారంభం లేదని దీని ద్వారా తెలియజేస్తున్నాడు. రోజు రోజుకు పునరుద్ధరించబడే దేనికైనా సంబంధించి ఎలోహిం కొత్త ఆలోచనను కలిగి ఉన్నాడని లేదా సృష్టి నిర్మాణం దేవ్ ఎలోహిం మనస్సులో కొత్తగా ప్రణాళిక చేయబడిందని భావించకూడదు. కానీ ఆయన సృష్టించిన మరియు సృష్టించబోయే ప్రతిదీ రాబోయే ప్రపంచం యొక్క అద్భుతమైన నిర్మాణం కూడా. ఎలోహిం మార్పులేని మనస్సులో శాశ్వతంగా ప్రణాళిక చేయబడింది. తన తల్లి గర్భంలో ఉన్న సహజ శిశువు తనను ఎవరు కంటున్నారో తెలియదు, లేదా ఎలోహిం తర్వాత తన నిర్మాణానికి కారణమైన తన తండ్రి గురించి తెలియదు. అలాగే ఆదాము కూడా సృష్టికర్త మనస్సులో ఉన్నందున ఆయనను తెలుసుకోలేదు. మరియు అతను సృష్టించబడినప్పుడు మరియు తనను తాను సృష్టింపబడిన సృష్టించబడినట్లు గుర్తించినప్పుడు అతను ఈ జ్ఞానంతో ఆరు గంటలు మాత్రమే ఉన్నాడు. మరియు అతనిపై జ్ఞానం నుండి అజ్ఞానానికి మరియు మంచి నుండి చెడుకు మార్పు వచ్చింది. అందువల్ల దైవిక ప్రావిడెన్స్ ప్రపంచాన్ని సృష్టించాలనుకున్నప్పుడు ఆదాం యొక్క ఫ్రేమింగ్ మొదట ఎలోహిం మనస్సులో రూపొందించబడింది మరియు గర్భం దాల్చింది. తర్వాత ఇతర జీవుల మనస్సులో దావీదు చెప్పినట్లుగా పర్వతాలు గర్భం దాల్చకముందే. తత్ఫలితంగా ఆదాము తన భావన విషయంలో ఇతర జీవుల కంటే పెద్దవాడు మరియు ఇతర జీవులు వాటి పుట్టుక మరియు వాటి సృష్టి విషయంలో ఆదాము కంటే పెద్దవి. మరియు ఎలోహిం అన్ని జీవులను నిశ్శబ్దంగా మరియు ఒక మాట ద్వారా సృష్టించినప్పటికీ అతను తన ఆలోచనల నుండి ఆదామును బయటకు తీసుకువచ్చాడు మరియు అతని పవిత్ర చేతులతో అతన్ని ఏర్పరిచాడు మరియు అతని ఆత్మ నుండి అతనిలోకి జీవ శ్వాసను ఊదాడు మరియు ఆదాము సజీవ ఆత్మ అయ్యాడు. మరియు ఎలోహిం అతనికి మంచి మరియు చెడుల మధ్య వ్యత్యాసాన్ని తెలియజేశాడు. అతను తన సృష్టికర్తను గ్రహించినప్పుడు ఎలోహిం మానవుని మనస్సులో ఏర్పడి గర్భ గర్భవతి అయ్యాడు మరియు మానవుడు తన సృష్టికర్త అయిన ఎలోహింకి ఆలయమయ్యాడు. మీరు ఎలోహిం ఆలయమని మీకు తెలియదా? యాహ్వే ఆత్మ మీలో నివసిస్తుందని మీకు తెలియదా? మరియు మళ్ళీ నేను వారిలో నివసిస్తాను, వారిలో నడుస్తాను. అధస్సుచీలు.